అరే ఇవాళ రాఖీ పండుగ నా, ఇంకా మా అన్నోళ్ళు ఫోన్ చేయలేదా నాకు? వాళ్ళు ఫోన్ చేస్తే అయిపో చెప్పనా, రెడీ అయి పోదును మంచిగా.
ఇవాళ ఏంటో తెలుసా నీకు?
నాకెందుకు తెలియదు, ఇలా రాఖీ పౌర్ణమి తెలుసు.
మరి చెల్లెకి ఫోన్ చేసినావా?
ఆ మా అత్త ఏం లాభం, రాఖీ పెడితే పైసలు తీసుకుంటే పోతుంది.
నువ్వు ఇచ్చే వంద రూపాయలకు పైసలు పట్టుకొని పోతాను మాట్లాడుతున్నావా? ఫోన్ చేయి.
అన్నా, హలో అన్నా.
నేను రా వదినే.
ఆ వదినే,
అత్తన్న వారా?
మీ ఫోన్ కోసమే చూస్తానా.
సరే రారా.
సరే వదినే. ప్రతిసారి మా అన్ననే కట్నం పెడతాను నాకు. ఈసారి ఎంత పెట్టినా సరే దానికి డబ్బల్ నేను ఇస్తా.
అంతా డబ్బుమయం.
చెల్లె ఏమన్నా ఫోన్లో?
బయలుదేరుతా అన్నదండి. ఈసారి మీ చెల్లెకు ఐదు వేలు పెడతాం.
అబ్బా, ఎన్నో లేని ఐదు వేలు అంటాను ఏంటి? మరి ఎట్లనే ఐదు వేలు?
నా దగ్గర ఉన్నాయండి, నేను తీసుకొస్తా. ఇదిగోండి తీసుకోండి.
ఐదు వేలు ఎక్కడి?
నా దగ్గర ఉన్నాయి.
సరే, మీ చెల్లె పెట్టు.
అన్నా.
ఆ, ఇప్పుడు వస్తున్నావా? దా, దా. కూర్చో.
ఆ, ఎప్పుడు వచ్చినారా?
ఇప్పుడే వచ్చిన వదినే.
ఏమండి మటన్ తీసుకురా.
సరే.
అన్న అద్దే, నాకు ఇంటికాడ పని ఉన్నదే, చెప్పన పోతా రాఖీ కట్టి.
ఎందుకు? ఐదు నిమిషాలు ఐదు వంట.
అదే అన్న, నాకు పిల్లలు ఏడుస్తారు ఇంటికాడ, చెప్పన పోతా, నాకు పని మీద ఉన్నది ఇక.
ఆ, సరే తిన్నా.
తోడ పుట్టిన తోడు అనుబంధమై నేడు రాఖీ పున్నమి వెన్నెల నీవే అన్నయ్యా, నా రక్షాబంధము నీవేరా నా తమ్మయ్యా.
ఏమండి కట్నం పెట్టండి.
ఆ, సరే పెడతా.
సరేనే అన్న, మరి పోయేస్తా ఇక.
ఆ, సరే.
వదినే పోయేస్తా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
Flashback.
ఎప్పుడు పోయినా మా వదినే మా అన్నను కట్నం పెట్టనిత్తలేదు. ఏ రాఖీ పట్టుకపోయినా నేను ఎండిది పట్టుకొని పోతాను. అయినా వంద రెండు వందల కంటే ఎక్కువ పెడతలేదు. ఇక ఈసారి ఎట్లా చేసి ఐదు వేలు వసూలు చేయాల్సిందే ఖచ్చితంగా. చేసే చూస్తా. వదినా బాయ్.